రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండు కూడలిలో రోడ్డు భద్రతా నియమాలపైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తూ డ్రైవింగ్ చేయాలని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్సు, ఇన్సూరెన్సు, పొల్యూషన్కు సంబంధించిన పత్రాలు తమ వెంట ఉంచుకోవాలని మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించి సురక్షితంగా గమ్యం చేరాలని కోరారు.
ఆ చేతితోటి ఒక్క ఫైన్ కూడా పడదు. హెల్మెట్ పెట్టుకుంటే వీలైనంత వరకు పేపర్స్ కూడా చెక్ చేయను. మిగతా పేపర్ లేకపోయినా నెంబర్ మీరు కనిపిస్తుంది గిచ్చంగానే తర్వాత కొద్దిసేపు తెలుస్తుంది. అంటే 4 సెకండ్లు తేడా ఉంటుంది బ్రెయిన్కి మన బాడీకి. మనం బ్రేక్ వేయాలంటే 4 సెకండ్లు తేడా ఉంటుంది. ఈ లోపల ఇక్కడి నుంచి ఆడికి వెళ్ళిపోతుంది బండి. సడన్గా వచ్చిన దాన్ని మనం కంట్రోల్ చేయలేము. గుద్దిన తర్వాత అరే గుద్దింది తగిలిందా అన్నట్టు కింద పడిపోతుంది అంతే. దానికి యాక్సిడెంట్ సార్ మేము మంచిగానే ఉన్నా, కొద్దిగా తాగినా సార్, కరెక్ట్గానే ఉన్నా సార్, మాకు ఎందుకు ఇస్తారు మీరు, మాకు అనవసరంగా 1000 2000. కాబట్టి హెల్మెట్ అన్నది మెయిన్ ఇంపార్టెంట్. అంటే కావద్దు, చిన్న యాక్సిడెంట్ కూడా కావద్దు, అయినా కూడా మనం సేఫ్ ఉండాలి అన్నది అంటే హెల్మెట్ కంపల్సరీ. అదొకటి. డ్రంక్ అండ్ తాగి ఎక్కువ శాతం తాగటం వల్లనే యాక్సిడెంట్లు. ఎందుకంటే తాగితేను, నిద్రపోతేను, లేకుంటే డ్రైవింగ్ రాకుండా. డ్రైవింగ్ రాకుండా అయితే ఎవరు ఉండరు, చాలా తక్కువ. తాగినోడికి ఎందుకు అంటే తాగిన వాళ్ళకి ఎక్కువ తెలివి ఉంటుంది, ఎక్కువ ఆవేశం ఉంటుంది, కానీ మైండ్ మాత్రానికి లేటుగా పనిచేస్తుంది. ఎందుకు సార్ అంటే మనం గిచ్చుకొని చూసినా తెలుస్తుంది.